Welcome to S S G News T V. మీ ముందుంది శ్రీనివాస్. మరి ఈరోజు వార్తలు చేసుకుందాం. కొండలు ఎక్కి వాగులు దాటి ఆదివాసీలకు వైద్య సేవలు, ఆదర్శంగా ములుగు జిల్లా వైద్యాధికారి అప్పయ్య. మరి ఆ మధ్యలో ఏదో క్యాంపులు పెట్టిండ్రు కదా, మరి అవే ఉన్నట్టున్నాయి. ఆదర్శంగా ములుగు జిల్లా వైద్యాధికారి అప్పయ్య అన్నాడు. ఆయన స్వయాన గిరిజనుడు. వర్షాకాలంలో వైద్య సేవలు అందక గిరిజనులు పడే కష్టాలు, గాలిలో దీపాల్లా ఆరిపోయే ప్రాణాలు ఆయనకు గుండెకోత మిగిల్చేవి. ఆ పరిస్థితుల్లో మార్ మార్పు తేవాలనే లక్ష్యంతో కష్టపడి చదివి వైద్యుడు అయ్యారు. జిల్లా వైద్యాధికారిగా పదోన్నతి పొందారు. ఆయన తర్వాత ఆయన తన మూలాలను మర్చిపోలేదు. ఇప్పటికీ తానే స్వయంగా కిలోమీటర్ల కొద్దీ అడవుల్లో నడిచి వెళ్ళి గిరిజనులకు సేవలు అందిస్తూ స్వయంగా కిలోమీటర్ల కొద్దీ అడవుల్లో నడిచి వెళ్ళి గిరిజనులకు వైద్య సేవలు అందిస్తున్నాడు. ఆయనే ములుగు జిల్లా వైద్యాధికారి డాక్టర్ అల్లెం అప్పయ్య. మంగళవారం ములుగు జిల్లాలోని వాజేడు మండల కేంద్రానికి పదహారు కిలోమీటర్ల దూరంలో పదహారు కిలోమీటర్ల దూరంలో ఉన్న పెనుగోలు గ్రామానికి సిబ్బందితో కలిసి పలు వాగులు దాటి వెళ్ళి వైద్యం అందించారు. కష్టం తెలిసినోడు కాబట్టే పని చేయగలిగిండు. పెద్దవాళ్ళకి కొంచెం ఓపిక ఉంటుంది, చేయాలనే ఆలోచన ఉంటుంది. ఇదిగో ఈ వాగులను దాటుకొని వెళ్తా ఉన్నారు వైద్యం చేయడానికి. డ్రగ్స్ దొరికితే వెలగొట్టడే మిమ్మల్ని. ఎటు వెళ్ళగొడతారో వివరణ చూద్దాం. విదేశీ కేటుగాళ్లపై డిపోర్టేషన్ డిపోర్టేషన్ అస్త్రం నార్కోటిక్స్ కంట్రోల్ బ్యూరో కసరత్తు, ప్రభుత్వ ఆదేశాలు కఠిన ఆదేశాలతో కఠిన చర్యలకు శ్రీకారం. మత్తు మందుల మహమ్మారిపై విరుచుకుపడుతున్న నార్కోటిక్స్ కంట్రోల్ బ్యూరో అధికారులు వీటిని సరఫరా చేస్తున్న విదేశీయులను కట్టడి చేసేందుకు గతానికి భిన్నంగా అడుగులు వేస్తున్నారు. వారిని అరెస్ట్ చేస్తున్నప్పటికీ బెయిల్పై బయట రాగానే మళ్లీ అజ్ఞాతంలోకి వెళ్ళిపోయి వెళ్ళి సరఫరాలో మునిగి తేలుతుండటం మునిగి తేలుతుండటంతో డ్రగ్స్ రవాణాకు అడ్డుకట్ట పడటం లేదు. ఈ నేపథ్యంలో వారిపై డిపోర్టేషన్, సొంత దేశానికి పంపించేయడం అంటారు, అస్త్రం ప్రయోగించాలని నిర్ణయం తీసుకున్నారు. ఇలాంటి కేసుల్లో పరీక్షల నిర్వహణ, కేసుల నమోదు, సాక్ష్యాల సేకరణలో ఖచ్చితత్వాన్ని సాధించేలా సిబ్బందికి అవగాహన కల్పించేందుకు ఏర్పాటు చేస్తున్నారు. మంచి పని చేసిండ్రు. ఇంకోసారి వాళ్ళను రానియద్దు కూడా, పంపించేయడమే కాకుండా ఇంకోసారి రానియకుండా చేశారు. రూపాయలు లక్ష రూపు రుణాలు మాఫీ నేడే. ఇక ఇవాళ నుంచి మరి సుమారు లక్ష లోపు ఉన్న రుణగ్రస్తులకి రుణమాఫీ అవుతుందని చెప్పేసి అంటున్నారు. సాయంత్రం నాలుగు గంటలకు ప్రారంభించి ప్రారంభించనున్న సీఎం రేవంత్ రెడ్డి నేరుగా పదకొండు పదకొండు పాయింట్ ఐదు సున్నా లక్షల మంది రైతుల రుణ ఖాతాల్లోకి నిధులు ఇప్పటికే బ్యాంకులకు జమ చేసిన ఆర్థిక శాఖలు. రైతు వేదికల వద్ద సంబురాలు ఏర్పాటు. ఈ రైతు వేదికల వద్ద సంబురాలు చేస్తారట మరి.
ఇవాళ సాయంత్రం నాలుగు గంటలకి సీఎం రేవంత్ రెడ్డి స్టార్ట్ చేస్తారంట. మరి హర్షించదగ్గ విషయమే, కానీ వెసులుబాట్లు కల్పిస్తే బాగుండు. పిఎం ఎవరికైతే ఇస్తున్నారో, పిఎం కిసాన్ నిధి ఎవరికైతే ఇస్తున్నారో వాళ్ళకే కా వాళ్ళకు ఎవరికైతే ఇస్తున్నారో వాళ్ళకే అని చెప్పేసి అన్నట్టు అన్నారు కదా. అట్లాంటివి కాకుండా అంటే ఎవరికి కొద్దో గొప్ప భూములు ఉన్న వాళ్ళే కదా రైతులు రుణాలు తీసుకుని పంటలు చేసుకునేది. ఇంటికి వెళ్ళి చెప్పండి రుణమాఫీ చేశామని. ఊరూరా పండగలా సంబరాలు నిర్వహించండి. ఏడు నెలల్లో సంక్షేమానికి ముప్పై వేల కోట్లు ఖర్చు చేశాను. ప్రజల్లోకి దీనికి తీసుకువెళ్లడంతో వెనకబడ్డాము. పీసీసీ నేతలతో ప్రత్యేక సమావేశంలో సీఎం రేవంత్ రెడ్డి. సంతోషమే, ఊరూరా మీరు చెప్పాల్సిన అవసరం లేదు, వాళ్ళే సంబరాలు చేసుకుంటారు. వీధి కుక్కల బెడద తక్షణ చర్యలు. వీధి కుక్కల బెడద బాగున్నది, మరి వీటిపై చర్యలు తీసుకోవాలని చెప్పేసి గత ఐదు సంవత్సరాల నుంచి చెప్తానే ఉన్నాం, అయినా ఎవరు పట్టించుకోవట్లేదు. పట్టించుకుంటే బాగుంటుంది. మరి నిన్నటి రోజున నిన్ననో మొన్న ఒక పాపను కరిస్తే పాప కూడా చనిపోయింది. మరి కుక్కల దాడిలో బాలుడి మృతికి నిరసనగా జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయం ఎదుట బైఠాయించిన అఖిలపక్ష నాయకులు, స్థానికులు. హుజూరాబాద్ హైదరాబాద్ శివార్లోని జవహర్ నగర్లో వీధి కుక్కలు దాడి చేసి బాలుడిని చంపేసిన చంపేసిన దుర్ఘటన సీఎం రేవంత్ రెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలని బుధవారం అధికారులను ఆదేశించారు. ఈ ఘటనను ఈ ఘటన నన్ను తీవ్రంగా కలిసివేసింది. కుక్కలు కుక్కల బెడద ఉన్న ప్రాంతాల ప్రజల ప్రజల నుంచి ఫిర్యాదులను స్వీకరించడానికి call centre toll free number ఏర్పాటు చేయండి. వీధి కుక్కలు ఇలా దాడులకు పాల్పడడానికి కారణం కారణాలపై అధ్యయనం చేయడానికి పశువులు, బ్లూ క్రాస్ వంటి స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులతో నిపుణుల కమిటీ వేయాలని వేయండి. వాటి నియంత్రణకు ఇతర రాష్ట్రాల్లో అనుసరిస్తున్న పద్ధతులను పరిశీలించండి. అవి కరిస్తే తక్షణం చికిత్స అందించడానికి వీలుగా రాష్ట్రంలోని అన్ని ఆసుపత్రుల్లో అవసరమైన మందులు అందుబాటులో ఉంచాలి అని అధికారులను సీఎం అప్రమత్తం చేశారు. నియంత్రణకు పర్యవేక్షణ కమిటీ. రాష్ట్రంలో వీధి కుక్కల నియంత్రణకు నియంత్రణ రేబిస్ నిర్మూలన కమిటీ ఏర్పాటు చేయాలని ప్రభుత్వ ముఖ్య కార్యదర్శి ఎం దా దానకిషోర్ మంగళవారం రాత్రి ఉత్తర్వు ఉత్తర్వులు జారీ చేశారు. ఇటీవల హైదరాబాద్లో శునకాల దాడిలో ఓ బాలుడు మృతి చెందిన ఘటన ఘటనపై దాఖలైన పిల్ పై హైకోర్టు విచారణ జరిపింది. చిన్నారుల ప్రాణాలను కాపాడుకోలేకపోవడం తీవ్ర అంశమని ఘాటుగా స్పందించింది. వాటి నియంత్రణకు కమిటీ వేసి వివరాలను స్ప సమర్పించాలని ఈ నెల పదిన ఆదేశించడంతో ప్రభుత్వం స్పందించింది. ఇక మీకు తెలిసిందే కుక్కల బాధ ఎంత ఘోరంగా ఉంటుంది అంటే, అటు వీధి కుక్కలు అని అంటే ఏం దొరకక ఏం చేస్తూ ఉంటాయి, ఏం దొరికినా దొరకకున్నా కూడా రెచ్చిపోతూ ఉంటాయి.
ఇట్లా కొన్ని కుక్కలు అయితే మరీ ఘోరం. ఇట్లా ప్రయాణం చేస్తున్న వాళ్ళపై కూడా ఇట్లా దాక్కుని పొంచి మరీ వాళ్ళపై అటాక్ చేస్తూ ఉంటాయి. ఇలా వీధి కుక్కల్ని వాటికి సురక్షితమైన ప్రాంతంలో పంపిస్తారా లేక మరి ఏం చేస్తారు అన్నది మీరు చేయాల్సిన పని. సో ఖచ్చితంగా ఇకపై ఇలాంటివి జరగకుండా చూసి మీ ప్రభుత్వం గ్రేట్ అని చెప్పి చెప్పేలాగా చూడండి. నేటి వార్తల్లో మీతో Srinivas, S S G news T V.